Hi hello welcome to G R T V. Nidamanuru మండలం ముప్పారం ఎల్ త్రీ లిఫ్ట్ వద్ద గత ఏడాది సెప్టెంబర్లో కూలిపోతే ఇంతవరకు పనులు పూర్తి చేయలేదని ప్రభుత్వం అధికారులు అంటున్నారు. లిఫ్ట్ కింద నాలుగు వేల ఎనిమిది వందల ఎకరాలకు నీరందక ఇబ్బంది పడుతున్న రైతులు. టెండర్లు పూర్తయిన ఇప్పటి వరకు లిఫ్టుపై రివ్యూ నిర్వహించని స్థానిక mla తలాపున కృష్ణ ఉండి భారీ వర్షాలు పడుతున్న పంట పొలాలకు నీరు అందక ఇబ్బంది పడుతున్న రైతులు. రెండు నెలల్లో పూర్తయ్యే లిఫ్టును ఇప్పటి వరకు పూర్తి చేయకపోవడం సిగ్గుచేటు అని నిలదీశారు నాగార్జున సాగర్ మాజీ mla నోముల భగత్.
నాగార్జున సాగర్ నియోజకవర్గంలో నిడమనూరు మండలంలో ఉన్నటువంటి ముప్పారం దగ్గర ఉన్నటువంటి ఎల్ త్రీ లిఫ్ట్ ఇది పోయిన సెప్టెంబరు ఖరాబ్ అయితే ఇప్పుడు దాదాపు సంవత్సరం గడుస్తుంది. ఇక్కడ స్థానికంగా ఉన్న రైతాంగం మాత్రం పెద్ద ఎత్తున ఇబ్బందులు పడుతున్నారు. ఈ కారు దాదాపు నాలుగు వేల ఎనిమిది వందల ఎకరాలు ఇప్పటి వరకు కూడా వరి సాగు లేక వాళ్ళు నీటి కోసం ఎదురు చూస్తున్న పరిస్థితి. దీనికి టెండర్లు వేసి ఇప్పటి వరకు పూర్తి కాకపోతే దాని మీద ఒక్కసారి కూడా సమీక్ష చేయకుండా ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులు గాని అక్కడ ప్రభుత్వం గాని ఏమాత్రం పట్టించుకోవట్లేదు. ఒకవైపు మా రైతులకు అన్ని విధాలుగా ఇబ్బందులు ఉంటాయి, ఎక్కడ కూడా వీళ్ళు ముందుకొచ్చి దీన్ని సమీక్షించట్లేరని ఇబ్బందులు పడుతున్న దృశ్యాన్ని మా దృష్టికి తీసుకొస్తే మా బీఆర్ఎస్ పార్టీ పక్షాన ఒకవైపు అనుముల మండలం కావచ్చు, నిడమనూరు మండలం పెద్ద ఎత్తున రైతులందరూ కూడా ఇక్కడ పొలాలున్నాయి, మాకు నీళ్లు లేవు అన్న కనీసం ఇంత ఒకవైపు తలాపున కృష్ణా ఉంది, నీళ్లు పోతున్నాయి, ఒకవైపు ఇంత పెద్ద వర్షాలు పడుతున్నాయి, కానీ ఇంతవరకు మాకు నీటి సుక్క లేకపోవడం వల్ల మేము వరి పండించుకోలేని దుస్థితిలో ఉన్నాం, మీరు తక్షణమే రావాలని చెప్తే ఇక్కడికి వచ్చి చూస్తే చాలా దురదృష్టకరం ఏంటంటే పోయిన సెప్టెంబర్లో కూలిపోయిన ఈ లిఫ్ట్ ని టెండర్లు మాత్రం మొన్న మేలో కాల్ఫర్ చేశారు. మే నుంచి కరెక్ట్ గా రెండు నెలలు పనిచేస్తే అయిపోయే లిఫ్ట్ ని కూడా ఇప్పటి వరకు పూర్తి చేయకపోవడం వల్ల ఇక్కడ రైతులు పెద్ద ఎత్తున ఇబ్బంది పడుతున్నారు. తక్షణమే ఇక్కడ ఉన్నటువంటి స్థానిక mla కావచ్చు, కాంగ్రెస్ నాయకులు ఎవరైనా ఇక్కడ ఉన్న అధికారులను తక్షణమే పిలిపించి సమీక్ష నిర్వహించి ఈ కారికే తక్షణంగా ఈ నిడమనూరు మండలంలో ఉన్నటువంటి ఎల్ త్రీ లిఫ్ట్ ని పూర్తి చేసి దాదాపు నాలుగు వేల ఎనిమిది వందల ఎకరాలకు తక్షణమే నీళ్లు అందించాలని ఇక్కడున్న రైతుల పక్షాన మా బీఆర్ఎస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తున్నాం.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి జిఆర్టీవీ.